మెయిన్స్కి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్స్ అనాలిసిస్ చాలా ఇంపార్టెంట్ అనుకున్నాం. మరి అందులో పాలిటీ ఇలా సబ్జెక్ట్ వైజ్గా మనం ప్రీవియస్ క్వశ్చన్స్ తీసుకొని అనలైజ్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ పాలిటీలో చూస్తే సేలియంట్ ఫీచర్స్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ అనే ఒక టాపిక్ నుంచి ప్రతి సంవత్సరం మనకి క్వశ్చన్స్ వస్తున్నాయి. అలాగే పార్లమెంట్ అనే కాన్సెప్ట్ నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి. కాన్స్టిట్యూషనల్ బాడీస్ అంటే మనం క్వశ్చన్స్ అన్నీ లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ పక్కన పెట్టుకొని వాటిలో ఏవి ఎక్కువగా రిపిటేటివ్గా వస్తున్న థీమ్స్ అని కనుక చూసుకోగలిగితే ఎలాంటి ఆస్పెక్ట్స్ మీద మనం ఫోకస్ చేయాలి అనే ఒక క్లారిటీ వస్తుంది. దాన్ని బేస్ చేసుకొని మన ప్రిపరేషన్ని మనం ఎంత సింప్లిఫై చేసుకోవచ్చు, వాల్యూ అడిషన్ ఎలా చేయొచ్చు, ఇవన్నీ కూడా తెలుస్తాయి. అందుకోసం మనం ఏం చేసాము, ప్రీవియస్ క్వశ్చన్స్ అన్నిటినీ డౌన్లోడ్ చేసి ఒక ఫైల్ లాగా కంపైల్ చేసాం. అది యూపీఎస్సికి చేసాము, అదేవిధంగా ఏపీపీఎస్సి గ్రూప్ 1కి చేసాము. టీఎస్పీఎస్సికి ఇంతకుముందు ఎగ్జామ్ జరగలేదు కాబట్టి మెయిన్స్ క్వశ్చన్స్ అయితే కంపైల్ చేయలేదు. వీటన్నిటిని మీరు ఒకసారి చూసుకోవచ్చు మనలా ఎక్సలెన్స్ టెలిగ్రామ్ ఛానల్లో.